Hello friends, welcome to Siri Foods. ఈ వీడియోలో ఎంతో రుచిగా ఉండే కమ్మనైన పెసర పునుగుల్ని ఇంట్లో చాలా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చాలా సింపుల్ అండి, చాలా టేస్టీగా ఉంటాయి. పెసర పునుగులు తయారు చేసుకోవడం కోసం ముందుగా ఒక గిన్నె కానీ ఒక బౌల్ కానీ తీసుకుని, ఒక మనం మంచినీళ్ళు తాగే పెద్ద గ్లాసుడు పెసరపప్పుని తీసుకుని రాళ్ళు అవి లేకుండా శుభ్రం చేసుకుని 2-3 సార్లు కడుక్కుని అందులోకి నీళ్లు వేసేసి 2 గంటల పాటు నానబెట్టుకోవాలండి. ఇలా నీళ్లు వేసేసి మూత పెట్టేసి 2 గంటలు నానబెట్టాలి. 2 గంటల తర్వాత చూపిస్తున్నాను. పెసరపప్పు చక్కగా నీటిని పీల్చుకుని చక్కగా నానిపోయి ఉంటుందండి. ఇప్పుడు ఈ పెసరపప్పులో ఉన్న నీళ్ళన్నీ వంపేసి పెసరపప్పును మాత్రమే గ్రైండర్లోకి వేసుకుని మెత్తగా రుబ్బుకుని తీసుకోవాలి. ఇలా పెసరపప్పు రుబ్బేటప్పుడు అసలు ఏమాత్రం నీళ్లు వేయకండి. నీళ్లు వేస్తే పిండి జారైపోతుంది. ఆ పెసరపప్పులో ఉన్న నీళ్లే సరిపోతాయి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకుని ఈ పిండిని ఒక బౌల్లోకి తీసుకుని రుచికి సరిపడా ఉప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసి ఇవి రెండు పిండిలో బాగా కలిసే విధంగా ఈ విధంగా కలిపేసుకుని అప్పుడు పునుగులు వేసుకోవాలి. ఈ పునుగుల్లోకి మనం వంట సోడా కూడా వేయాల్సిన అవసరం లేదండి, చాలా గుల్లగా వస్తాయి. ఈ పిండిని గ్రైండర్లో వేసాం కాబట్టి గుల్లగా వస్తాయి. పునుగులు వేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి మూకుడు పెట్టుకుని దాంట్లోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి అది బాగా వేడెక్కిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇక్కడ చూపిస్తున్న విధంగా పిండిని కొంచెం కొంచెంగా పునుగుల్లాగా వేసుకోండి. ఈ పిండి మనం వేయగానే నూనెలో తేలుతుంది చూడండి. ఇలా తేలినట్లయితే కనుక మీకు పునుగులు గుల్లగా వస్తాయి. అదే కనుక లోపలికి మునిగితే పిండి మనం కరెక్ట్గా రుబ్బుకోలేదని అర్థము, అవి గట్టిగా వస్తాయి. ఇది గ్రైండర్లో రుబ్బి చూపిస్తున్నాను కదా, మీకు మిక్సీలో వేసి పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు అన్నీ కలిపి వేసిన పెసర పునుగులు కూడా నేను ఒక వీడియో చేశాను, మన ఛానల్లో ఉంటుంది, మీరు తప్పకుండా చూడండి. ఇలా పునుగులన్నీ వేసేసిన తర్వాత అటు ఇటు టర్న్ చేసుకుంటూ నెమ్మదిగా మీడియం ఫ్లేమ్ మీద వేయించండి. ఇవి ఎక్కువ రంగు ఏమో వచ్చేవండి, లైట్గా పసుపు కలర్లోకి మారుతాయి. రెండు వైపులా వేగినట్లుగా మీకు తెలుస్తుంది. ఎక్కువసేపు కూడా వేయించుకోవాల్సిన అవసరం లేదు. అలా నిదానంగా వేయించేసుకుని లైట్ పసుపు కలర్ వచ్చిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుని అల్లం పచ్చడితో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇవి కమ్మగా ఉంటాయి కదా, అల్లం పచ్చడి కరెక్ట్గా సూట్ అవుతుంది. ఇలాగే మిగతా పిండితో కూడా మీరు పెసర పునుగులు వేసుకుని చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. ఇంతేనండి. చూసారా ఎంత గుల్లగా వచ్చాయో. ఈ వీడియో చూసి మీరు ట్రై చేస్తే మీకు ఎలా వచ్చిందో కమెంట్స్లో రాసి తెలియచేయండి. ఇలాంటి టేస్టీ అండ్ యమ్మీ రెసిపీస్ కోసం Siri Foods in Teluguని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.